ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియము నుండి నన్ను విడిపించెను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే క్రీస్తు రక్తములో కడగబడిన వారు శరీర స్వభావమును అనుసరించకుండా దేవుని ఆత్మను అనుసరించి నడుస్తారు. ప్రియులారా, ఒక విశ్వాసి ఆత్మ నియమములో ఉన్నంత వరకు, అనగా శరీరానుసారముగా కాకుండా ఆత్మానుసారముగా జీవించినంత కాలం ఆ విశ్వాసికి శిక్షావిధి లేదు. అయితే ఎప్పుడైతే మరల శరీరానుసారంగా నడుస్తాడో, ఆత్మ నియమము వదిలి పాప నియమము క్రిందకు వస్తాడో, వెంటనే పాపము అతనిని ఏలడం ప్రారంభించి తిరిగి మరణపు దాస్యము క్రిందకు నెట్టి మరణానికి తీసుకుపోతుంది. ప్రియులారా, ఈరోజు చాలామంది పేరుకు క్రీస్తు యేసులో ఉన్నారు గాని శరీర నియమము ప్రకారం శరీర కార్యములు చేస్తున్నారు. కాబట్టి వారికి శిక్ష విధి ఉంటుంది. జాగ్రత్త. ఎందుకంటే ఒకసారి వెలిగింపబడి పరిశుద్ధాత్మను రుచి చూసిన తరువాత తప్పిపోతే ఏమి జరుగుతుందో పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే ఈ విధముగా సెలవిస్తున్నాయి. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనక మారు మనసు పొందినట్టు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. ప్రియులారా, విశ్వాసి ఆత్మానుసారంగా ఆత్మ నియమము క్రింద ఉండాలి తప్ప శరీర నియమము క్రిందికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ప్రియులారా, సర్ ఐజక్ న్యూటన్ గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టిన వారు అని మనము ఎరుగుదుము. ఒకమారు ఆయన యాపిల్ చెట్టు క్రింద కూర్చున్నప్పుడు యాపిల్ క్రింద పడటానికి గల కారణం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది అని గ్రహించాడు.
దాని ప్రకారం ఒక వస్తువును ఆకాశములో విసిరి వేసిన ఎడల భూమి తన ఆకర్షణ శక్తి వలన తన వైపు లాగేసుకుంటుంది. కానీ అనేక మంది ప్రజలను మరియు వాళ్ళ యొక్క బరువులను మోసుకొని వెళ్తున్న విమానము భూమి యొక్క ఆకర్షణ శక్తి చేత ఆకర్షణ పొందకుండా ఎలాగూ ఎగరగలుగుతుంది? ప్రియులారా, విమానంలో గల జెట్ యంత్రము విమానము ముందుకు వెళ్ళడానికి మరియు విమానము పైకి లేవడానికి భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేకముగా గొప్ప బలమును కలిగి ఉంటుంది. కాబట్టి భూమి యొక్క ఆకర్షణ శక్తి వలన విమానము క్రిందికి లాగబడకుండా ఉంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో రెండు విధములైన చట్టములు చెప్పబడుతున్నాయి. ఒకటి పాపపు విధి, మరి ఒకటి ఆత్మీయ విధి. పాపపు విధి ఒక మనిషిని తన వైపుకు లాగేసుకుంటుంది. కానీ ఆత్మీయ విధి అయితే పాపములో కొట్టి మిట్టాడుతున్న మనిషిని పాపము నుండి విడుదల చేస్తుంది. పాపము మనము కోరుకున్న దానిని చేయుటకు ప్రేరేపిస్తుంది. ఏ విధముగా అంటే, మనము చేస్తున్నది మనకే ఇష్టం లేదు, నేను ఆశించింది చేయకుండా తిరస్కరిస్తున్న వాటిని చేస్తున్నాను, ఈలాగు నేను కోరుకుంటున్న వాటిని చేయకుండా ఉండుటకు నాలో ఒక వ్యతిరేకత పనిచేస్తుంది అని ఒప్పుకుంటున్నాను. నేను కాదు, నాలో ఉన్న పాపమే అలా చేస్తుంది అని అపోస్తలుడైన పౌలు అంగలార్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ప్రతిదినము పాపముతో పోరాడుతూ ఉన్నారా? మీరు చేయవలసిన కార్యాన్ని చేయకుండా పాపము మిమ్మల్ని అధిగమిస్తుందా? అయితే చింతించకండి, ఖచ్చితముగా మీకు విమోచన కలదు. ఆత్మతో శరీరానుసారమైన కార్యములను పతనము చేస్తే మీరు బ్రతుకుతారు అని వ్రాయబడిన వాక్యానుసారముగా పాపము కంటే బలమైన పరిశుద్ధాత్ముడు మనలో పాపపు క్రియలను పతనము చేసి పరిశుద్ధముగా జీవించుటకు సహాయము చేస్తాడు. ఎలాగూ విమానము క్రింద పడకుండా దాంట్లో ఉన్న మిక్కిలి బలమైన యంత్రము వలన అది ఆకాశములో ఎగురుతుందో, అలాగే మనలో ఉంటున్న పరిశుద్ధాత్ముని యొక్క బలముతో మనము కూడా పరలోకానికి నేరుగా మనము నడిపించబడతాం. ఏలాగు చిన్నపిల్లలు ఆకాశములో ఎగిరే విమానము చూసి ఆశ్చర్యపోతున్నారో, అలాగే మన పరిశుద్ధ జీవితమును చూసి కొన్నిసార్లు మనమే ఆశ్చర్యపోతాం.
అట్టి కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహా గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, వినిన వాక్యానుసారముగా మేము తిరిగి పాపములో పడకుండా మీ వైపు చూస్తూ మిమ్మలను ఆనుకొని పరిశుద్ధ జీవితము జీవించుటకు మీ కృపను మల ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సహవాసములో ఎదగాలని, ఆత్మీయంగా వృద్ధి చెందాలని, పరిచర్యలో పాలు పంచుకోవాలని ఆశ ఉంది, కానీ అమలు చేయలేకపోతున్నాం. అయ్యా, మాకు సహాయం చేయండి. ఎందుకంటే ఆశగల ప్రాణములను తృప్తిపరచండి ప్రభువా. అయ్యా, మాలో బలహీనతలు అనేకము ఉన్నాయి నాయన. వ్యర్థమైన విషయాలపై శ్రద్ధ చూపే మనసును కలిగి ఉన్నాం. అయ్యా, మమ్మల్ని మార్చండి తండ్రి. అయ్యా, మీ వైపు మా మనసు త్రిప్పండి నాయన. బద్ధకం, నిద్రమత్తు, కాలయాపన మొదలగు వాటి నుండి మాకు విడుదలను కలిగించండి ప్రభువ. అయ్యా, ఈ లోకాశలు మాలో నుండి తీసివేసి మీ వాక్యముపై ధ్యాస మాలో పుట్టించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.